లిక్కర్ కేసులో ఎంపీ మిథున్ రెడ్డి గారికి మధ్యంతర బెయిల్ రావడం, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం. మరో కీలకమైన వ్యక్తులు ధనంజయ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, కృష్ణమోహన్ రెడ్డిలకు రెగ్యులర్ బెయిల్ రావడం, అది కూడా ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేయడం. వీళ్ళ మీద ఎటువంటి ఆధారాలు ఇప్పటి వరకు లేవు కదా, ఏం నేరారోపణలకు సంబంధించిన ఆధారాలు లేకుండానే వాళ్ళని జైల్లో ఎలా పెట్టాలి అనే గ్రౌండ్స్ మీద వాళ్ళకి ఏకంగా బెయిల్ చేయడం, రెగ్యులర్ బెయిల్. సిట్ దాఖలు చేసిన ఛార్జ్షీట్, అదనపు ఛార్జ్షీట్లో మొత్తం తప్పులే, తర్వాత వాళ్ళు దాన్ని సవరించినా కానీ సవరించలేదు అని చెప్పి న్యాయమూర్తి వ్యాఖ్యలు చేయడం తీర్పులు. అండ్ ఆ తర్వాత ఇంకా మిగిలిన వాళ్ళు, ఇప్పుడు మిథున్ రెడ్డి గారికి రెగ్యులర్ బెయిల్ అయినా, నెక్స్ట్ ఎపిసోడ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి, రాజకేశ్ రెడ్డికి బెయిల్స్ అయినా వాళ్ళకు కూడా ఇంకా వచ్చేస్తాయి, ఇంక ఈ కేసు తేలిపోయినట్లే అని చెప్పి న్యాయవర్గాల్లో కూడా చర్చ జరుగుతూ ఉన్నప్పుడు ఇంకా తెలుగుదేశం పార్టీ స్క్రిప్ట్ రైటర్ల టీవీ ఛానల్ మీదకి వచ్చినట్లేరు. షాక్ షాక్, జగన్కి వెరీ బిగ్ షాక్. లిక్కర్ కేసును అడ్డు పెట్టుకొని అరెస్టు చేయించుకొని సానుభూతి పొందాలనుకున్న జగన్మోహన్ రెడ్డి గారి ఎత్తుగడలు చిత్తైపోయాయి. అవును, ఇదొక స్క్రిప్ట్ ఇంకా రాలేదా? లిక్కర్ కేసు పెట్టించుకొని అరెస్ట్ అయ్యి సానుభూతి పొందాయి రాజకీయ ప్రయోజనం పొందాలనుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి షాక్, బిగ్ షాక్. జగన్ వ్యూహాలను చంద్రబాబు తిప్పికొట్టారు. జగన్ వ్యూహాలను పాలకపక్ష కూటమి తిప్పికొట్టింది. ప్రభుత్వ పెద్దల వ్యూహాలను పసిగట్టారు. జగన్కి దొరకకూడదనుకున్నారు, జగన్ ట్రాప్లో పడకూడదనుకున్నారు, అందుకే ఈ బెయిల్స్కి సహకరించారు. జగన్ ప్లాన్లు బెడిసికొట్టాయి. ఇంకా రాలే ఇటువంటివి, ఇంకా వస్తారేమో. ఈరోజు ఆదివారం కాబట్టి ఆ స్క్రిప్ట్ రైటర్లు వస్తారు, రేపు ఏమన్నా వచ్చి పెడతారా హెడ్డింగ్స్ ఇట్లా. వాళ్ళకు బెయిల్స్ రావడం కూడా షాక్, జగన్కి షాక్ అని చెప్పి వస్తారు. మీరు చూడండి, ఇది కూడా జగన్కి షాకే. జగన్ రాజకీయంగా సానుభూతి పొందకుండా చంద్రబాబు ప్రభుత్వం మెరుపు వేగంతో ఆలోచించింది. ఇంకా రాలే, ఇంకా ఇట్లా హెడ్డింగ్ పెట్టేశారంటే దీని చుట్టూ ఇంకా ఆ జూనియర్ ఆర్టిస్టులు వస్తారు దాంట్లో ఆ ఛానళ్ళలో. అరే ఒక్క 5 పైసలకు మనకి వచ్చే కంటెంట్ చెప్పరా, ఏందో మాట్లాడుతుంటారు. ఇంకా ఈ బ్యాచ్ రాలే, వచ్చినట్లేరు, వచ్చి పెడతారు చూడండి. ఈ కోణం కూడా తీసుకొని వచ్చేస్తారు, ఈ కోణం కూడా తీసుకొని వచ్చేస్తారు. ఏందో ఇంకా దీనికి సంబంధించి మళ్ళీ కొత్త కొత్త పేర్లు ఏవో తగిలించుకునే ప్రయత్నం. దీని పని అయిపోయింది. ఆ ఏసీబీ కోర్టు న్యాయమూర్తి తీర్పుల అంశాలు చూస్తే సిట్టు ఏం ఆధారాలు ఇవ్వలేకపోయింది.
వీళ్ళు అరెస్ట్ అయిన ప్రతిసారి వీళ్ళు ఏమన్నారు? ఇందులో మాస్టర్ మైండ్ గోవిందప్ప బాలాజీ, జగన్కు షాక్ తగలకపోతుంది ఈ రోజు రేపు బిగ్ షాక్ తగలబోతున్నారు అరెస్ట్ చేసినప్పుడు. కృష్ణమోహన్ రెడ్డిని, ధనంజయ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు అయిపోయి ఇంకా జగన్ ఇంటి దగ్గర నిలబడేశారు పోలీసులు. జగన్కు వెరీ బిగ్ షాక్, విచారణలో మొత్తం చెప్పేశారు. దక్షిణాఫ్రికాలో బంగారు గనుల మీద ఇన్వెస్ట్ చేశాం, హైదరాబాద్లో బంగారు టన్నులు టన్నులు కొన్నాం, జగన్ ఇంటి కింద సొరంగాలలో బంగారు సంబంధించి మొత్తం గోడౌన్లు ఉన్నాయి, ఏందంతా రాసుకుంటూ వచ్చారు. తీరా వీళ్ళు చెప్పిన వాళ్ళందరికీ బెయిల్స్ వచ్చే ఒక్క ఆధారం కూడా లేదు, అసలు మనీ ట్రైలే జరగలేదు అని. ఇప్పుడు దీన్ని మరి ఇదంతా చెంపపెట్టు కదా, చెంపపెట్టుకోకుండా ఇది కూడా జగన్కి షాకే అని ఏ కోణంలో ప్రజెంట్ చేయాలి? దాని మీద ఇంకా స్క్రిప్ట్ రైటర్లు ఫుల్ రెడీ చేస్తుంటారు స్క్రిప్ట్. ఇప్పుడు మనం అనుకున్న ఒక కోణంలో ప్రజెంట్ చేసినా కూడా ఇప్పటివరకు మాట్లాడుకున్న కోణంలో ఆశ్చర్యం లేదు, ఏదైనా చేయగలుగుతారు వాళ్ళు, ఏదైనా మాట్లాడగలుగుతారు. నిమిషంలోనే తూర్పును పడమరంటారు, పడమరను తూర్పు అనగలుగుతారు. ఆ తెలివితేటలు కొందరికే సొంతం. అబ్బా బాబోయ్, రండి రండి ఇంకా జగన్కి షాక్ అని డిబేట్లు పెడతారు.